ఇంత హైట్ రాకుండే ఇందాక పెట్ట మందులు వాడుతుంటే ఇంత హైట్ రాకుండే, ఈసారి హైట్ బాగానే వచ్చింది.
ఎప్పుడు హైట్ బాగానే వచ్చింది. కానీ ఇప్పుడు ఇది ఏమి రేటు ఇస్తే ఇప్పుడు మీరు అమ్ముకునేది? ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు మేము పోయిన చోట్ల అయితే ఆ పూతను మొత్తం ఇచ్చేసి అది మాత్రం ఇది ఇది ఇట్లా ఇట్లా గిల్లుకోవాలి.
అది పూత పూత రుద్దేది. ఆడ చేసుకొస్తున్నారు,
అదే అదే ఇట్లా గిల్లుకోవాలి. గిల్లుకుని మనం మగ పూతను రుద్దాలి.
మగ పుత్తను రుద్దుతారు.
అదైతే గిల్ల గిల్ల ఏమవుతుంది, పైన పూతను మాత్రం తుంచేసి దాని చేసుకోవచ్చు.
ఏం లేదు ఓకే.
అదేం రేటు ఉంటాయా?
అది 50 రూపాయలు తక్కువ దానికి దీనికి 50 రూపాయలు తక్కువ.
అదే మేలు కదా.
అదేమంటే మడికెట్టు ఉండదు, అది అట్లా బయలు పొలం అయితే ఉంటుంది. ఇట్లా మడికెట్లు గాలి ఆడక కన్యకు మురిగిపోతుంది, దగ్గర దగ్గరకు ఉంటుంది.
దగ్గర దగ్గర ఉంటాయి. అది కూడా బాగా దూరంగానే ఉంది కానీ మొక్కలు బాగున్నాయి.
దగ్గర దగ్గర
సరే ఇదైనా కానీ బాగానే ఉంది.
అంటే ఇవి వరినార
మళ్ళీ పొలం ఎప్పుడు దుంచుతావు? పొలం ఎప్పుడు దుంచుతారంట?
అంటే ఇప్పుడు దుక్కు ఇట్లా తీసేస్తే.
పొలమా ఇంకా పెద్దగానే ఇరుసుకుంటా వస్తా,
కొద్దిగా పెద్దగా అయితే ఇరుస్తారు, ఇరవాలి. ఇరిస్తేనే ఈ సైడ్లో ఉండే కాయ కొద్దిగా బలుస్తాయి.
అవును,
నమస్కారం సార్.
లేకపోతే నమస్తే.
రాయచూరు మొన్న వచ్చాం హైదరాబాద్. మందులు తీసుకురానికి మొన్న వచ్చాం.
ఏం పచ్చ
పత్తి మిరపకి తెచ్చాము.
మిర్చి ఏంది ఇప్పుడు పెట్టేశారా?
మిర్చి పెట్టేసాం. మొన్న ఫస్ట్ టైం కొట్టాను
ఫస్ట్ టైం కొట్టను కూడా కొట్టేశారా?
అంటే మొన్న తెచ్చి అప్పుడు వారం రోజులే
అట్ట కదా దీని ముందుకు మీ మందుకు మామ ఇప్పుడు వాడుకున్న మందులు ఏంది తేడాలు ఏంది అని ఎట్టా?
తేడా వచ్చింది. ఈ మందులు వాడడం వల్ల బాగా వచ్చింది.
ఏ మందులు వాడవల్ల?
నీ మందులు
నా మందులు వాడితే బాగా వచ్చిందా?
బాగా వచ్చింది.
మరి అక్కడ ఉండేది
అక్కడ ఉండేది ఇంత నచ్చలేదు, ఇదే అయిపోయింది.
ఇక్కడ.
అక్కడ బాగుంది చేను.
ఇప్పుడు ఎంత దీని ముందు ఎంత దిగుబడి తీసినావు గింజలు కానీ?
గింజల నీడు అంతా ఎర్రగయ్యి 4 క్వింటల్ అయింది.
మీరంటే మన మందులు వాడలేదా?
మొన్న వాడలేదు, 4 క్వింటల్ అయింది. ఏడు
ఏడు కొద్దిగా ఎక్కువ అవుతాయి.
ఏడు బాగుంది. నీడు ఈ ట్యాంకల కన్నగా అయిపోయింది. చెట్టు ఎర్రగా అయిపోయింది, ఎర్రగా పోయిండే, ఎర్రగా అయిపోయింది, ఎర్ర తెగులు వచ్చింది మొత్తం.
నిరుడు ఈ టైం అంతా చెట్టు ఏం లేకుండా పోయిందా? మీరు ఏం చేయండి అంటే ఇప్పుడు అదే ఇప్పుడు వీళ్ళకంతా నేను ఏమంటున్నా అంటే 2-2 లీటర్ ఆయిల్ ఇచ్చేది, గింజ దొడ్డుగా ఇచ్చేవారా? ఇప్పుడు వీడు 1 లీటర్ ఆయిల్ 1 లీటర్ చుట్టి 2 మందులు ఇస్తారు.
అవు
దాంతో పాటు 1 లీటర్ ఆయిల్ తీసుకో, తీసుకుని దాంట్లో పోసి కొట్టు.
ఆయిల్.
ఒక వారం రోజుల్లో నీ మొత్తం సేమ్ నల్లగా అయిపోతాయి.
తెగులు మందు ఇప్పుడు కొట్టుకో,
తెగులు మందు
నిన్న తెచ్చుకున్నాడు.
ఓ 2 సార్లు తెగులు మందు కొట్టుకో.
నిన్న తెచ్చిన
నిన్న తెచ్చుకున్నాడు.
తెగులు మందు 2 సార్లు కొట్టుకో. ఎందుకంటే ఆగల్లో మచ్చలు గిట్టలు రాగానే ఉంటాయి.
మొత్తం ఇట్లా అయ్యి ఇంకా రాలిపోతుంది ఇవన్నీ
అదే ఇది ఏమో మనకి సెట్ కాక వర్షాలు పడుతుంది కదా,
ఇంకా వరస్ట్ ఉంది భూమి ఇది. ఇట్లా ఎర్ర తెగులు వస్తుంది, ఎర్ర మచ్చ.
అదే నేను మచ్చలు వస్తాయి, తెగులు మందు వాడుకుంటున్నా.
సరే ఇంక మొత్తం ఏమంటే ఇదే భయం, ఇదే వస్తుందని భయం సార్. మొత్తం ఎర్ర మచ్చ తెగులే
అదే అదే చెప్పినాము,
అది రాకుండా చేస్తారు.
అది రాక
అదే చెప్పినాము, వాడుకోండి.
ఆయిల్ ఉన్నది కొట్టేసి రానియదు.
అంటే ఇంక కాయ లావు కానీ అది ఇంకా ఆ మచ్చ వచ్చిందంటే.
ఆగులు రాలిపోతాయి కదా ముందుకు. కాయ లావు కావాలంటే ఎంత ఆగులు ఉంటే అంత మంచిది.
వీడియో తీసుకోండి సార్.
ఆగులు రాలిపోయాయంటే రాదు. ఏం కాదురా, ఇప్పుడు నువ్వు కొట్టుకో, ఇంకా ఇంకా రాదు. ఒక 2-3 సార్లు దగ్గర పెట్టి వాడుకోండి, ఏం కాదు.
అట్లా మన సెట్ పెరికేసి ఇంకో సెట్ అవుతుంది అక్కడ.
పర్వాలేదు పర్వాలేదు.
కానీ
ఎప్పుడు దీని బలం కాయలు వెళ్ళిపోతుందో ఈ చెట్టు వీక్ అయిపోయి ఇట్లా వస్తాయి.
అవును
బలం మనం ఉంచుకునే ఉన్నామనుకో ఏం కాదు.
బలం, అవును అది బలం అంటే ఇంకా అడుగు మందే కదా.
పైన ఆయిల్ 2 లీటర్లు పోసుకుని కొట్టు. అడుగు ముందు పెడితే అడుగు మందు కిందకి అంతా రెడీ అయ్యి మొక్క వచ్చేందుకు 10-15 రోజులు అవుతాయి.
అవులే ఇమ్మీడియట్.
పైన కొట్టుకున్నాం అనుకో ఆ రోజుకే దొరుకుతాయి. దానికోసం పైనే కొట్టుకో. అదే పైన కొట్టినది వర్షం పడి కిందకి పడినా కానీ బలమే.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.